మా ఇద్దరి పిల్లలకి మీరే ఈ సహాయం చేయాలి.
మీరు సహాయం చేస్తారనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాం.
మీరు తప్ప మాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. ప్లీజ్ మా ఇద్దరు పిల్లలకు మీరే సహాయం చేయండి. జీవితకాలం మీ పేరు గుర్తుంచుకుంటాం, జీవితకాలం మీకు రుణపడి ఉంటాం మేము. ప్లీజ్ ఈ సహాయం చేయండి, Please.
Please help me.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ వల్లనే, మీ ఆదరాభిమానం వల్లనే ఈరోజు మేమైతే ఉన్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది కూడా మీతోటే షేర్ చేసుకుంటున్నాం. మీరు తప్పకుండా మాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కసారి ప్రాబ్లం వచ్చినప్పుడు హెల్ప్ హెల్ప్ చేసినారు.
ప్రాబ్లం వచ్చినప్పుడల్లా హెల్ప్ చేసినారు, ఇప్పుడు కూడా ఒక చిన్న హెల్ప్ చేయాలి.
చిన్న హెల్ప్ చేయాలి, మీరు తప్పకుండా చేస్తారు అనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నా. అమ్మలు, అక్కలు, బాబాయిలు, పిన్నిలు, చెల్లెలు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ నేను పదే పదేగా రిక్వెస్ట్ అయితే చేస్తున్నా, మీరు ఈ హెల్ప్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. మేము మొన్నటి వరకు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినామో మీకు కూడా తెలుసు. కాకపోతే మీ సపోర్ట్ వల్లనే మేమైతే ఈరోజు మళ్ళీ మన ఛానల్ అయితే మనం రప్పించుకోవడం అయితే జరిగింది. చాలా సంతోషము. మీకైతే చెప్పాను నేను అప్పుడు పిల్లలకి బారసాలు చేయాలి కదా, బారసాలు చేయాలంటే నేను ముందుగా అయితే అయ్యగారిని వెళ్ళి అడగాలి, వాళ్ళకి ఏ అక్షరం వస్తుందో ఆ అక్షరం మీదనే పెట్టాలని వీళ్ళైతే అన్నారు. నేనైతే పేర్ల బుక్ తీసుకొస్తే సరిపోతుందని చెప్పినాను. కాకపోతే వీళ్ళైతే నా మాట వినకుండా అయ్యగారి దగ్గరికి పోయి అయితే ఆ అయ్యగారు చెప్పిన అక్షరం మీదనే మనం పిల్లలకు పేర్లు డిక్లేర్ చేయాలని చెప్పినారు. వీళ్ళ మాట ప్రకారం అయ్యగారి దగ్గరికి పోయి అడిగినామన్నమాట. అడిగి అడిగి ఆహా అయ్యగారు చెప్పకుండా నేను చెప్తానని కాదు, మనము పేర్ల బుక్లో అంచి అయితే ఒక నేమ్ అయితే చూసి చేసుకొని మనం ఒక బెస్ట్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటాం.
అయ్యగారు చెప్పకుండా నువ్వు చెప్తావా? అయ్యగారు చెప్పకుండా నువ్వు చెప్తావా? నువ్వేమన్నా అయ్యగారువా?
అయ్యగారి దగ్గరికి పోయిన తర్వాత ఒక కఠినమైన అక్షరం అయితే ఇచ్చినాడు అనమాట. అదేంటంటే హు హే హో.
హే హో
అదేదో కున్ఫు కరాటే ఆడినట్టుగా లేదు,
హు హే హో.
ఆ అక్షరం అయితే ఇచ్చినాడు అనమాట. దాని మీద అయితే పేర్లు అయితే సరిగ్గా లేవు, మాకైతే నచ్చలేదు, ఆ పేర్లు అయితే నచ్చలేదు. మేము ఒకటే అనుకున్నాము, ఏ ఎమోషన్ అయినా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది కూడా మనం యూట్యూబ్లో చేసి పెడదాం, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. పాపకి ఈ పేరు పెట్టండి, బాబుకి ఈ పేరు పెట్టండి అని అంటారు కాబట్టి హు హే హో అంటే ఇద్దరు ఒకే టైమింగ్లో పుట్టినారు కాబట్టి ఆ రాశులు మొత్తము, ఆ రాశులు జాతకం అంతా ఒకటే కాబట్టి నేమ్లో అక్షరం మాత్రం చేంజ్ అవ్వలేదన్నమాట.
ఇద్దరికి ఐదు అక్షరాలు వచ్చినాయి.
ఇద్దరికి ఒకటే అక్షరం కాబట్టి హు హే హో ఇద్దరికి ఆ మూడు అక్షరాలే వచ్చినాయి అనమాట. ఆ అక్షరం మీద ఏ పేర్లు ఉంటాయో కొంచెం మీరు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ హెల్ప్ మాత్రం చేస్తారని అనుకుంటున్నా. ఆ అక్షరానికి తగ్గట్టుగా ఎవరు పాపకు బాబుకు పేర్లు డిక్లేర్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారో వాళ్ళ పేర్లే పిల్లలకైతే అనౌన్స్మెంట్ చేసి పిల్లలకు అదే పేర్లు బారసాల రోజులే
ట్రెండింగ్ ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉండే పేర్లు కావాలి.
ఆ ట్రెండింగ్లో ఉండేవి పెట్టండి. హేమ, హేమలత, హేమ బిందు, హే హేమంతు, ఏదేదో కొత్త కొత్తగా ఉండాలి కానీ ఇట్లా నార్మల్ నార్మల్ ఉన్నాయి హేమలత ఇట్లా కాకుండా కొంచెము హే హో ఇంకా హూ అనమాట.
అవన్నీ కాదు. హో
హూ మీద లేవు, హే మీదనే ఉన్నాయి కాబట్టి కొంచెం ట్రెండింగ్ పేరు ఉండేలా చూస్తారని నేను అనుకుంటున్నా. అందుకోసమే స్పెషల్గా ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఎందుకంటే నార్మల్గా అయితే ఇది డిస్కషన్ అయితే బంధువుల మధ్యలో జరగాలన్నమాట.
మా బంగారు తల్లి, మా బంగారు నాయనకు మంచి ట్రెండింగ్ ఉండే పేర్లు మీరే సెలక్షన్ చేసి చెప్పండి, ఆ పేరే అనౌన్స్మెంట్ చేస్తాం.
అదనమాట. మేము మేలు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే జీవితకాలం మీరు పెట్టిన పేర్లు మా పిల్లలకు ఉంటాయి కాబట్టి మీరు దీవించినట్టే మేము అంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ఏ పేరు పెట్టాలి ఏ పేరు పెట్టాలని అమ్మమ్మ తరపున వాళ్ళు నానమ్మ తరపున వాళ్ళు అనుకుంటారు. మాకు ఎవరు సజెషన్ చేసే వాళ్ళు లేరు, ఎవరు అంత హెల్ప్ చేసే ఎవరు లేరు కాబట్టి అంతా మీరే.
అంతా మీరే, అమ్మ తరపున వాళ్ళు నాన్న తరపున వాళ్ళు అంతా మీరే కాబట్టి మీకే చెప్తున్నాం ఈ అక్షరాలు.
మీరు
మీరే మా పిల్లలకు పేర్లు,
పేర్లు పెట్టండి. మంచి పేరు బంగారు తల్లికి మంచి సూపర్ పేరు ఉండాలా. బంగారు బంగారు రాజుకు ఒక
మా బంగారు తల్లికి సూపర్ ట్రెండింగ్లో ఉండే పేరు కావాలా?
బంగారు రాజుకు ఒక సూపర్ ట్రెండింగ్ నేమ్ ఉండేటట్టు పెట్టండి. హూ హే హో అనమాట.
హో
ఈ అక్షరాల మీద ఏమున్నా కొంచెం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ప్లీజ్. శ్రమ అనుకోకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా చదువుకున్న వాళ్ళు ఉంటారు, బయట ఉండే వాళ్ళు ఉంటారు, ఏమంటారంటే బాగా ట్రెండింగ్ నేమ్స్ తెలిసిన వాళ్ళు ఉంటారు. మాకు తెలిసినవి అయితే ఇవే: హేమలత, హేమంతు, హేమ హేమరాజు, ఇవేంటిది హేమబిందు, ఇవే అన్నమాట.
ఒక ఐదారు పేర్లు తెలుసు అంతే,
ఈ పేర్లు మాకు నచ్చలేదు. ఎందుకనంటే నార్మల్
ఇవన్నీ పాత పేర్లే. ఇవన్నీ పాత పేర్లే.
అవన్నీ పాత పేర్లే.
అన్నీ పాత పేర్లే కాబట్టి మీరే ఖచ్చితంగా పెడతారని అనుకుంటున్నాం. అందుకే ఈ రిక్వెస్ట్ వీడియో చేస్తున్నాం అనమాట. అది మా సంతోషాన్ని ఏదైనా పాలు పంచుకుంటున్నాం కాబట్టి మా బుజ్జి పాపాలకి మీరు పేరు పెడతారని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాము. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు నువ్వు వీడియో తీస్తున్నావు ఎందుకు వీస్ ఎక్కువ రావడానికి కానీ కొందరు అన్నలు అక్కలు అంటున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మనము అన్నం తినేటప్పుడు పెద్ద పెద్ద హోటళ్ళల్లో కానివ్వండి, రెస్టారెంట్లో కానివ్వండి, ఎంత పెద్ద సెలబ్రిటీస్ అయినా కానివ్వండి, అన్నదానాలు చేసే కాడ కానివ్వండి, ఫుడ్ తినేటప్పుడు మనము వీడియో తీసుకుంటాం. అలాగే చిన్న బేబీస్కి కూడా ఫుడ్ వాళ్ళ మదర్ మిల్కే కాబట్టి ఫీడింగ్ ఎక్కడైనా ఇస్తుంది ఒక మదర్. ఒక లేడీ అమ్మ అయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని ఎక్కడైనా ఒక మదర్ ఎత్తుకోగలుగుతుంది, ఎక్కడైనా
వంద మందిలో ఉన్నా కానీ ఫీడింగ్ ఇవ్వగలుగుతుంది.
ఫీడింగ్ ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే ఆ మదర్కి అప్పుడు షేమ్ ఉండదు. ఎందుకు తెలుసా? ఆ ఫీడింగ్ ఇచ్చే టైంలో ఆమె ఒక ఏమంటారంటే ఒక అన్నపూర్ణ దేవి అన్నమాట. ఎందుకంటే అది ఒక చెడు దృష్టితో మాత్రం ఎవరు చూడరు. భూప్రపంచం మీద మనిషిగా పుట్టిన వాళ్ళు ఎవరు చెడు దృష్టితో చూడరు అనమాట. ఎందుకంటే పిల్లలకి ఫుడ్ ఇస్తుంది అప్పుడు అమ్మ.
కాబట్టి అది బ్యాడ్ కాదు, వీస్ కోసం అని అంటున్నారు. వీస్ కోసం మరీ అంత ఘోరంగా చూపించేంత చీప్ క్యారెక్టర్లు మాయి కావు. ఆ బ్యాడ్గా కామెంట్ పెట్టే వాళ్ళకైతే నేను ఇది చెప్తున్నా, అమ్మ పిల్లలకి ఫీడింగ్ అంటే పాలు ఇస్తుంది అంటే అప్పుడు ఆమె అన్నపూర్ణాదేవి అయ్యి వాళ్ళకు పాలు ఇస్తూ ఉంటుంది. అందుకే చూడండి, అమ్మ ఎక్కడున్నా కానివ్వండి, బస్ స్టాండ్లో కానివ్వండి, ఎక్కడన్నా జర్నీలలో ఎక్కడున్నా కానివ్వండి, ఫీడింగ్ ఇస్తానే ఉంటుంది. నామూషిగా ఫీల్ అవ్వదు, ఎవరు చెడు దృష్టితో చూడరు, చూడలేరు, చూడకూడదు కూడా అన్నమాట. అప్పుడు ఆమె అన్నపూర్ణాదేవి అన్నమాట. అంటే అంత దేవతలాగా పిల్లలకు ఫీడింగ్ ఇస్తూ ఉంటుంది. ఎందుకు? అప్పుడు వాళ్ళు దేవుళ్ళు కాబట్టి వాళ్ళ కడుపు నింపుతూ ఉంటుంది.
వాళ్ళ కడుపు నింపుతుంటుంది.
వాళ్ళు బుజ్జి పాపలు దేవుళ్ళతో సమానం కాబట్టి చాలామంది కూడా అన్నారు. కొందరు ఏమన్నారంటే దిష్టి తగులుతుంది వీడియో తీయకండి అన్నారు. అది సబ అది సబబుగా ఉంది. వీస్ కోసమా ఫీడింగ్ ఇచ్చేది చూపిస్తున్నావు అంటే అది చాలా బ్యాడ్గా అనిపించింది నాకు, అది వరస్ట్ కామెంట్ అనిపించింది. కాబట్టి నేను ఇదైతే చెప్తున్నా, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, పిన్నిలు అందరూ చాలా అంటే చాలా గ్రేట్. లేడీస్ ఎప్పుడైనా కూడా గ్రేట్. ఎందుకంటే ఒక మనిషిని వాళ్ళు సృష్టిస్తున్నారనమాట, అన్ని నెలలు క్యారీ చేసుకుంటున్నారనమాట. కాబట్టి ఎప్పటికైనా కూడా లేడీస్ గ్రేట్. లేడీస్కి ఎప్పటికైనా, అమ్మలకి ఎప్పటికైనా, అక్కలకి ఎప్పటికైనా, అందరికీ, అమ్మమ్మలకి ఎప్పటికైనా కూడా హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఇంకొకటి ఏంటంటే అది నేను చెప్పింది మాత్రం తప్పుగా అనుకోకూడదు, వాళ్ళకు మనసు కొంచెం నొచ్చుకొని ఉంటుంది. కాకపోతే ఇది మాత్రం ఫ్యాక్ట్ అనమాట. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఆమె మాత్రం అన్నపూర్ణాదేవి అంటే అమ్మవారు మన ముందట ఉంటే అది బ్యాడ్గా కామెంట్ చేయడమైనా బ్యాడ్గా చూడడమైనా అది చాలా తప్పు అనమాట. దిష్టి తగులుతుంది అంటే అది మాత్రం నేను ఒప్పుకుంటా, అందుకోసమే టవల్ వేసుకొని ఫీడింగ్ ఇస్తూ ఉంటుంది. అది నాకెందుకో చాలా రోజుల నుంచి కూడా చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా అట్లనే లత ఫీడింగ్ ఇస్తుంటే నేను నార్మల్గా బ్లాగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే
మీరు ఇంకొకటి గమనించినారా, వీస్ కోసం అయితే ఎప్పుడు పాప నా మీదనే ఉంటుంది. పాపకు ఒకసారైనా ఫీడింగ్ ఇవ్వాలి కదా ఎప్పుడు బాబు.
అది ఎందుకంటే
కాకపోతే బాబు వాళ్ళ అమ్మను వదిలి ఉండడు కాబట్టి ఎప్పుడు బాబు ఆడే ఉంటాడు,
అదనమాట. దాన్ని కొంచెం బ్యాడ్ బ్యాడ్గా అనుకునే వాళ్ళకి మాత్రమే కొద్దిగా చెప్పినాను అనమాట.
పాప ఎప్పుడు ఈడే ఉంటుంది.
తప్పుగా మాత్రం అనుకోవద్దు అక్కలు. అది బ్యాడ్గా పెట్టకూడదు, ఎందుకంటే అది చాలా బాగాలేదు, ఆ కామెంట్ నాకు నచ్చలేదు అనమాట. అది ఇది అన్నమాట వీడియో. మీరు మాత్రం మాకు తప్పకుండా హెల్ప్ చేయాలి. మేము రిక్వెస్ట్ చేసి ఇదే అడుగుతున్నాము, మా ఇద్దరి పాపలకు మీరే పేరు పెట్టండి.
మా మా ఇద్దరి పాపలకు మీరే పేర్లు పెట్టాలి,
లత ఏమంటావు అబ్బా?
అంతే.
అంతే కదా, మనకున్న రిలేషన్లు అన్నీ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి మీరే.
అంతా వాళ్ళే.
లత అయితే చాలా ఫీలింగ్గా ఉంది వాళ్ళ వాళ్ళు ఇంకెవరు రాలేదని. ఆ ఫీలింగ్ పోవాలంటే మీరు ఖచ్చితంగా ఇద్దరు పిల్లలకు మంచి పేర్లు పెట్టండి. అమ్మమ్మలు, తాతమ్మలు, నానమ్మలు, జేజమ్మలు, గ్రాండ్మాలు అందరూ మాకు యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి మా బంగారు తల్లికి, బంగారు రాజుకి ఒక బంగారం లాంటి పేరు పెడతారని అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే పేరు ఎంత ఫాస్ట్గా ఉన్నా పర్వాలేదు, ఆహా ఇది పెట్టుకోరేమో అని మాత్రం అనుకోకండి. కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి, ఎందుకంటే ఎంత ట్రెండింగ్ నేమ్ ఉంటే అంత బెటర్ అని మేము అనుకుంటున్నాం కాబట్టి.
వీళ్ళ ఏజ్ వచ్చేందుకు అది నార్మల్ నేమ్ అయిపోతుంది.
నార్మల్ నేమ్ అయిపోతుంది ఇప్పుడు అదన్నమాట. మా పిల్లలకు మాత్రం మీరు ఖచ్చితంగా పేర్లు పెట్టండి. బారసాల రోజు అదే పేరు అనౌన్స్ చేసి వాళ్ళకు అదే పేర్లతో పిలుచుకుంటాం అనమాట. Thank you, thank you so much. ఈ విషయం మీతో చెప్పుకోవాలి చెప్పుకోవాలని అనుకుంటున్నా, అందుకోసమే ఈ వీడియో చేసిన. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.